ఈరోజు అన్నమయ్య జిల్లా కలెక్టరేట్లో కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ ఏపీసీసీ అధినాయకురాలు షర్మిలమ్మ గారి ఆజ్ఞ మేరకు రాష్ట్రం మొత్తం ప్రతి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కూడా తాళీ బజావో కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ నిర్వహించింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మూల కారణం నిద్రావస్థలో ఉన్న కూటమి ప్రభుత్వాన్ని నిద్ర లేపడం. వాగ్దానాలు చేసేసి అత్యధిక మెజార్టీలు వచ్చినాయని చెప్పి భుజాలు తట్టుకొని ఈరోజు ఇచ్చిన మాటను ఒక్కదాన్ని కూడా తుంగలో దొక్కేసి వాగ్దానాలను పక్కన పెట్టేసి అది ఇది అని చెప్పుకుంటూ కాలయాపన చేస్తున్నారు. ప్రజలకు మీరు ఇచ్చిన వాగ్దానాలు ఎప్పుడు మీరు అమలు పెట్టడం మొదలు పెడతారు? ఇకపోతే ఈ మధ్యనే ఇది మంచి ప్రభుత్వం అని గోడ పత్రికలో లేకంటే అదేందో మొత్తము అతికించుకుంటున్నారు. ఎక్కడ మంచి ప్రభుత్వం? ఎవరు చెప్పారు మీకు మంచి ప్రభుత్వం అని? ఎవరి కాళ్ళకు వాళ్ళే దండ పెట్టుకుంటే వాళ్ళు పెద్దోళ్ళు అయిపోరు. మీరు మంచి ప్రభుత్వం అనేది ప్రజలు చెప్తే కానీ అది మంచిదా చెడ్డదా అనేది మీరు తెలుసుకోవాలి. కానీ మీ అంతకు మీరే ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి పోస్టర్లన్నీ అతికించుకుంటా గోళ్ళకు పోతా ఉంటే అది మంచి ప్రభుత్వం అయిపోదు. మీరిచ్చిన వాగ్దానాలను నమ్మి ఈరోజు మీకు ప్రజలు ఓటేశారు. ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వం చేసిన పూర్తిగా దోచుకునే పరిస్థి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అందులో భాగంగానే ఇప్పుడున్న మీ ప్రభుత్వం కూడా ముందుకొచ్చి దోచుకునే కార్యక్రమాలు తప్ప అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయలేదు. ఇవన్నిటిని వెంటనే అమలు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాము. అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో సూపర్ సిక్స్ కాక చాలా వాగ్దానాలు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు చేయడం జరిగింది. ప్రజలకు మునుపు దోచుకునే ప్రభుత్వంలో ఎంత కష్టమైనా డబ్బులు ఎంత ఎక్కువ దోచుకున్నా కానీ ఇసుక దొరుకుతూ ఉండింది. ఇప్పుడైతే ఎంత డబ్బులన్నా పెట్టినా మొత్తానికి ఇసుకే లేదు. ఇది ఎలా ఉందంటే మా హోటల్కి వస్తే మేము ఫ్రీ అని చెప్పి హోటల్ తలుపులు మూసేసినట్టుగా ఉంది. వాళ్ళైతే డబ్బులు పది రూపాయలు దానికి ఇరవై రూపాయలు తీసుకున్నా కనీసం ఇడ్లీ దొరుకుతానింది. ఇప్పుడు కంప్లీట్గా తలుపులు మూసేసి పస్తులు పెట్టేసే పరిస్థితిలో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తూ ఉంది. ఇవన్నీ ఆలోచన చేస్తే చాలా ఉన్నాయి. ఉచిత బస్సులు కానీ, ప్రతి ఒక్కటి గ్యాస్ సిలిండర్లు కానీ ఇవన్నీ ఇచ్చిన వాగ్దానాలను వెంటనే నిలబెట్టుకోకపోతే, ఇంతకుముందు ప్రభుత్వం ఐదేళ్ళు ఉండింది, మీరు ఇంకా ముందుగానే ప్రభుత్వాన్ని తెరదించేసి డోర్లు మూసేయాల్సి వస్తుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ వెంటనే అమలు పరచాలా, ప్రజలకందరికీ చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.